హాయ్ అండి, నమస్తే. నేను మీ Suresh. Welcome to Nagasree Diaries. Budget friendly అంటే బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. అంటే జీరో డిస్కౌంట్లో, దేని సురేష్ జీరో వేస్టేజ్ లాగా జీరో డిస్కౌంట్ అనుకోవచ్చు. బెస్ట్ ప్రైస్లో అంటే 1000 రూపీస్ దగ్గర నుంచి బిలో 3000లో వీడియో ఉంటుందండి. ఒక్క ఐటమ్ మనకి హ్యాండ్లూమ్లో 5995కి వస్తుంది ఒక ఐటము. మిగిలినన్ని కూడా బిలో 3000లో. కలెక్షన్స్ అయితే మీరు చెప్తే కానీ తెలియాలండి 1000 రూపీస్ సారీ అని, అలా ఉంటాయి అనమాట. మంచి మంచి కలర్ చార్ట్ వచ్చినాయి. లేట్ చేయకుండా వీడియోలో వెళ్ళిపోదాం. చూడండి, మంచి దుప్చా కలర్స్ కల్నాథ్ మ్యాచింగ్లో 995లో మనకి లైట్ వెయిట్. ఇది దుప్పియానా పట్టు వస్తుందండి. దీనికే డిఫరెంట్ డిఫరెంట్ పేర్లు వస్తున్నాయి అనమాట. కోవే అంటున్నారు. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. 995 రూపీస్ అయినా కూడా అసలు ఈ కలర్ చూడండి, మస్టర్డ్కి రెడ్ బార్డర్ వచ్చి గిఫ్టింగ్ పర్పస్ ఎవరైనా ఉంది అనుకుంటే I close చేసుకొని తీసుకోవచ్చు. ఎనీ 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. 1000 రూపీస్ లోపు 1000 రూపీస్ అయినా కానీ షిప్పింగ్ ఛార్జ్ కంపల్సరీగా పే చేయాలండి. ఎందుకంటే వీటిలో వచ్చే మార్జిన్ తక్కువ, షిప్పింగ్ అయ్యే ఛార్జీలు ఎక్కువ. నిన్న ఒకసారి కస్టమరు ఎక్కడ నుంచి బెంగాల్ అవతల బుక్ చేసుకున్నానండి. శారీకి నాకు వచ్చిన ప్రాఫిట్ 120 రూపీస్, కొరియర్ ఛార్జ్ 280 రూపీస్ pay చేశా. కాబట్టి ఎక్కడైనా సరే, హైదరాబాద్ అయినా ఏపీ అయినా ఎక్కడైనా కానీ 1000 ప్లస్ 1000 రూపీస్ అంటే మటుకు షిప్పింగ్ ఛార్జ్ పే చేయాలి. ఇవన్నీ కూడా 1000లో. నెక్స్ట్ మనకి జూట్లో భాగల్పూర్లో వస్తుందన్నమాట. చాలా చాలా మంచి ప్రైస్లో మీకు. ఇదే సారి నేను 1500 పెట్టేసి ఫ్రీ షిప్పింగ్ పెట్టొచ్చు, నాకు అక్కర్లేదండి. నా మార్జిన్ నేను ఏదైతే ఉందో అది ఫిక్స్ అయిపోతాను నేను. మనం చెప్తే కానీ తెలియాలి. మంచి ప్రైజ్లో వచ్చినాయి అన్నమాట. అసలు 995లో చూడండి ఎంత డిఫరెంట్గా ఉన్నాయో. మంచి గ్రేకి ఇవన్నీ కూడా హ్యాండ్లూమేనండి. సెమీ చందేరి, సెమీ అయితే సెమీ చూద్దాం, ప్యూర్ అయితే ప్యూర్ చూద్దాం అండి. బడ్జెట్ ఎవరైనా సరే సరదాగా ఒకసారి కట్టేయాలనుకున్న వాళ్ళు అలా అని తర్వాత కూడా బాగుంటుందండి, ఒకసారికి ఉపయోగం కాదు. మంచి ప్రైస్లో బ్లౌజ్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో, డాట్స్ వస్తుంది అనమాట. 995కి వస్తుందండి శారీ. చాలా బాగున్నాయి. మంచి బ్లాక్ అండ్ ఇది కట్టే వాళ్ళని బట్టి సెమీకి ప్యూర్కి వేరియేషన్ ఏం అర్థం కాదండి. ఇవన్నీ కూడా బ్లాక్ పళ్ళులు వస్తున్నాయి, హైలైట్ ఉన్నాయి చూడండి. Black black. Next చూసామంటే మంచి గ్రీన్కి మంచి బ్లాక్, చాలా బాగుందండి శారీ. ఎవరైనా ఇప్పుడు మిడిల్ ఏజ్ వాళ్ళు ఎక్కువ శారీస్ కడుతున్నారు, ఎక్కువ ఎక్కువ ప్యాటర్న్స్ కావాలి సురేష్ అంటున్నారు అనమాట. అందుకోసం ఇవన్నీ కూడా చక్కగా 995లో వర్తబుల్ ఐటమ్ అండి. ఇచ్చోండి, నేవీ బ్లూకి మంచి బ్లాక్ కాంబినేషన్లో హైలైట్ ఉంది శారీ. నెక్స్ట్ చూసామంటే మంచి బీట్రూట్ కలర్కి నేవీ బ్లూ అండి. బా సూపర్ ఉంది. మన రెగ్యులర్ కస్టమర్ తీసుకోవచ్చండి. 995కి క్వాలిటీ అయితే టూ గుడ్ అండి. హ్యాండ్లూమ్ వెరైటీయే, బెంగాల్లో కాబట్టి ఆ ప్రైస్కి వస్తున్నాయి, కానీ ఇక్కడైతే రావండి.
మన వాళ్ళు కూలి మా మగ్గం మీద కూర్చుంటేనే మినిమం 500 అంటున్నారు. మన వాళ్ళని కించపరుస్తున్నాం అని కాదు, బాగా పెంచేస్తున్నారు వేజెస్. చూడండి, బ్లూకి పింక్ అనమాట, చాలా చాలా బాగుంది. నెక్స్ట్ చూసామంటే మెహందీ కలర్కి బాటిల్ గ్రీను, ఎంత బాగుందో చూడండి. హ్యాండ్లూమ్ వెరైటీ సెమీ చందేరీలో చందేరి పట్టు కట్టాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే ఇలా వెళ్ళిపోండి, చక్కగా మంచి ప్రైస్లో వస్తుంది, చాలా బాగుంది. ఇవన్నీ కూడా మనకి ఇలా sky blue with blue combination 995 అండి. మీరు గిఫ్ట్ ఇచ్చినా కూడా మీరు చెప్తే కానీ తెలియాలి ఈ ప్రైస్ అని చెప్పని. ఎవరైనా సరే ఛాలెంజింగ్ ఓపెన్ అనమాట. ఆఫర్లు అందరూ ఇస్తుంటారు, ఆఫర్ కంటే తక్కువ ధరలో కావాలంటే మన గరిమిళ్ళకి రావాలి, అవునా కాదండి? వీడియోస్ ఎంత బాగా చూస్తున్నారంటే, నేను వీడియోలో పెయింటింగ్ వీడియోకి పలానా వాళ్ళు వేసిన పేర్లు చెప్తే పేర్లతో సహా వాళ్ళ ఇనిషియల్తో సహా చెప్తున్నానండి. స్టోర్కి వచ్చి వీడియోని అంతలా స్కిప్ చేయకుండా చూస్తున్నారు, thank you అండి. చూడండి, అసలు మంచి పిస్తా గ్రీన్కి బ్లూ కాంబినేషను. మీకు వీడియోలో ఏ కలర్ వస్తుందో చూడండి, లేదనుకుంటే ఫొటోస్ పెట్టించుకోండి నీట్గా. ఈ ప్రైస్కి అయితే టూ గుడ్ టూ వర్త్ అండ్ శారీస్ మీరు చెప్తే కానీ తెలియాలి. 200% చెప్తున్నా, ఒకసారి బుక్ చేసుకోండి, కట్టి చూడండి, మీరే 2-3 తీసుకుంటారు అనమాట. మీకు బ్లాక్ పళ్ళులు అయితే అదర్హం అనమాట. ఇంకా కలర్ పళ్ళులు బాగున్నాయి, బ్లాక్ పళ్ళులు ఇంకా రేరు, ఎందుకంటే పళ్ళు ఏదైతే వస్తుందో బ్లౌజ్ అది వస్తుంది అనమాట. 995కి దీని గురించి ఇంతకన్నా ఇంకా చెప్పేది ఏం లేదండి. Quality too good, sari too good అనమాట. పళ్ళు చూడండి ఎంత నీట్గా ఉందో. జరీ కూడా మరీ పిచ్చిగా మెరిసే జరీ అయితే కాదండి, బాగుంది. అసలు మీరు ఫొటోస్లో కట్టిన తర్వాత స్టేటస్లో పెట్టినా కూడా ఏదో ప్యూర్లా ఉంటుంది తప్పితే సెమీలా ఉండదండి. అంటే మనం ఏదైతే ఉందో అది చెప్తాం కాబట్టి చెప్తున్నాము. 995కి 200% వర్త్బుల్ ఐటమ్ అనమాట. నెక్స్ట్ లాస్ట్ టైం మనం కంచి కాటన్స్ వీడియో చేసాం, ఎంత మంచి రెస్పాన్స్ ఇచ్చారంటే 1395లో వచ్చాము, 1495, 1595, 2995 వరకు ఇచ్చాము. సూపర్ ఉన్నాయి శారీస్ కంటే కూడా లాంగ్ ఫ్రాక్స్కి ఎక్కువ తీసుకున్నానండి. అంటే ప్లస్ సైజ్ ఉన్న వాళ్ళకి ఇప్పుడు వచ్చే కంచి కాటన్ మెటీరియల్ సరిపోవట్లేదు, చక్కగా ఇవనుకో యూజ్ అవుతాయి అని చెప్పని 3XL 4XL ఉన్న వాళ్ళు హ్యాపీగా శారీ తీసుకొని డ్రెస్ చేయించుకున్నారు. చాలా చాలా బాగుంటున్నాయండి. ఇవన్నీ కూడా మనకి 1595లో. ఎంత నీట్గా ఉంది చూడండి, మంచి కాటన్ అండి, హ్యాండ్లూమ్ కాటను. చక్కగా థ్రెడ్ బార్డర్ వచ్చి రేషం కూడా నీట్గా ఉంది చూడండి. జాబ్ హోల్డర్స్ అయినా, ఆఫీస్ వేర్ అయినా, అఫీషియల్గా అయినా, లేదు ఏదైనా అకేషన్ శారీ కట్టాలనుకున్నా ఎవరికైనా బాగుంటుంది. మెయిన్ బ్లౌజ్ కూడా ఇలా రన్నింగ్ బ్లౌజ్ వచ్చి టూ సైడ్ హ్యాండ్స్కి కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది అనమాట. నెక్స్ట్ ఇది చూడండి, కొత్త కలర్ అని చెప్పొచ్చు అనమాట. జీరో జరీ కాన్సెప్ట్ బాగా నడుస్తుంది కదండి, జీరో ఫ్యాట్ లాగా జీరో జరీ. ఇప్పుడు గద్వాలు కంచిపట్టు మీద కూడా నెక్స్ట్ రన్నింగ్ చేస్తున్నాం అండి రేషంలో. అసలు ఈ కలర్ రూబీ తీసుకుని ఒక కస్టమర్ బ్లౌజ్ చేయించుకున్నాను అండి. ఎంత నీట్గా ఉందంటే రెగ్యులర్గా శారీస్ చూసాం నేనే, అది ప్యూరా కాటనా పట్ట కాటనా 2 నిమిషాలు టైం పట్టింది అనమాట గెస్ట్ చేయడానికి.
చూడండి, కట్టే వాళ్ళని బట్టి అసలు ఎవ్వరికి కూడా అర్థం కాదండి ఈ ప్రైస్ అని చెప్పని. 1595లో అద్రహం అనమాట. నెక్స్ట్ చూసామంటే మస్టర్డ్కి గ్రీన్ కలర్ కాంబినేషన్లో సూపర్ ఉంటుంది. వీడియోలో కొన్ని మాత్రమే చూపిస్తున్నాను అండి. చక్కగా స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఇందులో కలర్స్ డిజైన్స్ కూడా అసలు 1595 చూడండి. సంక్రాంతి ఎప్పుడో ఉంది అప్పుడు తీసుకుందాం అనుకోకండి, లేదు క్రిస్మస్ ఎప్పుడో ఉంది, న్యూ ఇయర్ ఎప్పుడో ఉంది గిఫ్టింగ్ అనుకుంటే I close చేసుకొని తీసేసుకోండి. 1595కి ఏమొస్తుంది అనుకుంటే గరిమీలాలో మంచి కాటన్, హ్యాండ్లూమ్ కాటన్ శారీ వస్తుందండి. మీరు కావాలనుకున్నప్పుడు ఈ కలర్ కాంబినేషన్ ఉండకపోవచ్చు, ఎందుకంటే ఈ చీర చూసి స్టోర్కి వచ్చారనుకోండి ఉండొచ్చు ఉండకపోవచ్చు. పర్టికులర్ ఈ కలర్ కోసమే అనుకుంటే ఫోన్ చేసి రండి. ఈ ప్రైస్లో కావాలనుకుంటే నెంబర్ ఆఫ్ ఇస్తా. సురేష్ నువ్వు వీడియోలో చూపించావు స్టోర్లో లేవంటే, మేడం ఇవాళ వీడియో రిలీజ్ అయితే ఈవినింగ్ ఉండట్లా, స్టాక్ ఫుల్గా పెడుతున్నానండి. బట్ ఒకే కలర్ డిమాండ్ అయితే ఏం చేయలేం కదా. ఇచ్చోండి, గ్రీన్కి మంచి పింక్ అద్దర్హం అనమాట. నెక్స్ట్ ఇంక ఇదైతే ఇంక చూసుకోక్కర్లేదండి. మంచి వీట్ కలర్లో అసలు చూడండి, గంగా జమున కాన్సెప్ట్లా కాదు, బట్ బోర్డర్ గంగా జమున అంటే పింక్ అండ్ సెల్ఫ్ థ్రెడ్ రావడం వల్ల సూపర్ ఉందండి. కొత్త కొత్త కలర్స్ అండి ఇది చూడండి. అంటే ఒకప్పుడు కంచి పట్టులో ఏదైతే వచ్చాయో, వింటేజ్ పట్టులో ఏదైతే కలర్స్ వచ్చాయో ఆ కలర్స్ అన్నీ రిపీట్ అయినాయండి. ఎంత బాగున్నాయి శారీస్. నెక్స్ట్ ఇది చూసామంటే గ్రేకి బ్లాక్, బాబా అద్దరహో అనమాట. సూపర్ ఉంది. గ్రే కలర్ రాగానే ఆగిపోతున్నాను ఏంటో. గ్రే కలర్లు అంటే పింక్లు గ్రీన్లు మామూలుగా ఉంటూ ఉంటాయి, గ్రేల దగ్గరికి వచ్చినప్పటికీ హ్యాండ్ అలా ఆగిపోద్ది. ఇచ్చోండి, ఇది కూడా ఎలిఫెంట్ గ్రే కలరు, మంచి మెరూను, శారీలో బ్లౌజ్ వస్తుంది. ఈ ఐటమ్ కండి ఈ మెరూన్ కలర్ తీసుకొని బాడీ వరకు మెరూన్ కలరు చక్కగా కాలర్ నెక్ పెట్టించండి. స్లీవ్స్కి యాస్టీస్కి ఇదే వాడండి. ఎంత డిఫరెంట్గా ఉంటుందంటే చాలా చాలా హైలైట్ ఉంటుందండి. ఇచ్చోండి, మంచి మెరూన్లో సూపర్ ఉన్నాయండి. వీటిలో ఇవే కాదండి, ఇంకా చాలా ఉన్నాయి. మీకు ఏదైనా డౌట్ ఉంది, మీకు ఏదైనా ఇంకా చాయిస్ కావాలనుకుంటే చక్కగా స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఫొటోస్ పెడతారు, వీడియో కాల్ సర్వీస్ ఉంది మన దగ్గర. ఎలా ఉన్నాయి కలెక్షన్స్? ఫస్ట్ 995 అయినా ఇదైనా అద్భుతం అండి. అద్భుతం అంటే ఇది అద్భుతం. నెక్స్ట్ ఇచ్చోండి ఎంత డిఫరెంట్గా ఉందో. ఇవి అంటే బడ్జెట్లో లేవా అన్న వాళ్ళకి ఇంతకన్నా తక్కువ బడ్జెట్లో ఇంకేముంటాయి చెప్పండి. 995కి 1595లో సూపర్ ఉన్నాయండి. 1595కి అద్దర్హో అనమాట. అందరూ ప్రైస్ చెప్పట్లేదు అని చెప్పని కింద కామెంట్ చేస్తున్నారు కదా. ఇలా ఒకే ఐటమ్ ఉంటే ప్రైస్ చెప్తా ఉండే, ఒక్కొక్కటి ఒక్కో రేట్లో ఉన్నప్పుడు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారని చెప్పని చీర కూడా ట్యాగ్ చూసి చెప్పాలి. వీడియోలో ఎక్కువ చీరలు ఐటమ్ చూపించలేను. మన దగ్గర 4 చీరలు 5 చీరలు ఉన్నాయి అనుకోండి, ఇవి ఈ చీర, ఇది బొల్లు, ఇది బోర్డరు, ఇది బూట, చీరలు చూపించేసి వీడియో సోది ఎక్కువ చెప్పేసి చెప్పేయచ్చు. చీరలు ఉన్నప్పుడు ఎందుకు ఇంకా. ఇచ్చోండి, మంచి నెవీ బ్లూలో వచ్చే 20 minutes 200 varieties చూపిద్దామని నా కోరిక అండి. నెవీ బ్లూలో కూడా ఇంక్ బ్లూ ఇది. లాస్ట్ టైం గద్వాలు హ్యాండ్ పెయింట్లో అయితే చాలా బాగా హిట్ అయింది. మంగళగిరి హ్యాండ్ పెయింట్లో కలర్ చార్ట్ వచ్చిందండి. మంగళగిరి హ్యాండ్ పెయింట్ ఎవరైతే అడుగుతున్నారో వాళ్ళ కలర్ చార్ట్ వచ్చింది, బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మంగళగిరిలో ఇంకో డిఫరెంట్ వస్తుందన్నమాట, చూద్దాం. చూడండి హ్యాండ్లూమ్లో మంగళగిరి అసలు ఎంత డిఫరెంట్గా ఉందంటే సూపర్ ఉంది. 2399 అండి. లాస్ట్ది కూడా 1599 అండి. నేను 1595 చెప్పానంట. మా ఆన్లైన్ అమ్మాయి చెప్తుంది, మీరు అది చెప్తే అందరూ అదే అంటారని చెప్పని. ఏదైతే ట్యాగ్ మీద ఉంటుందో ఆ ప్రైస్ అండి. ఒక 5 రూపాయలు అటు ఇటుగా, అంటే ఇన్ని చీరల మీద టక్ టక్ చెప్పుకుంటూ వెళ్తాను కదా. 2399కి అసలు ఎంత బాగుంది చూడండి. చక్కగా కాంట్రాస్ట్ బార్డరు, అసలు వీవింగ్ స్టైల్ వచ్చి, అంటే ఆర్ని మంగళగిరి, మంగళగిరి ఆర్ని అని చెప్దామని అర్థం కావట్లే, అంత బాగున్నాయి. బ్లౌజ్ కూడా చూసామంటే ఇలా వస్తుంది. పళ్ళు చూడండి ఎంత నీట్గా ఉందో, సూపర్ ఉందండి. అంటే మనం ఇదిగోండి ఈ శారీకి ఇన్ఫర్మేషన్ అనమాట. ఒకసారి ఆ శారీ చూపించు. ఇది ప్యూర్ గద్వాల్లో, అరే తిప్పరా ఇటు. ఇది ప్యూర్ గద్వాల్ని రేషం స్టైల్లో ఇలా తిప్పు, ఇలా తిప్పు, అది చూడండి. అది వచ్చేసరికి హ్యాండ్లూమ్లో 9995లో వస్తుంది. సేమ్ అదే కాన్సెప్ట్, అదే లైన్స్ని మంగళగిరిలో చేపించామండి. మంగళగిరిలో మన సొంత మగ్గాళ్ళు, కానీ మనం ఏది చెప్తే అవి చేయడానికి వీవర్స్ రెడీగా ఉన్నారండి. వాళ్ళ దగ్గర మనం చేపిస్తాం అనమాట. 2399కి. అసలు ఇది చూడండి, వాళ్ళంతా గ్రే మీదకి వెళ్ళిపోయిందండి. నాగశ్రీ గారు ఉంటే ఎల్లో కలర్ అన్నట్టు గ్రే ఏమన్నా వచ్చేస్తుందండి ఈ మధ్య. గ్రేకి that black, మంచి black beads, long black beads వేస్తే హైలైట్ ఉండదండి, ఇంకేం అక్కర్లా, నీట్గా ఉంది. ఎలా ఉంది మేడం సారీ? గ్రేకి అసలు బ్లాక్. లైవ్లో మేడం ఎలా చూస్తున్నారు, మీరు వీడియోలో చూసినప్పుడు మీరు కూడా కామెంట్ చేయొచ్చు బాగుందా బాగాలేదా అని చెప్పని. ఓన్లీ చూస్తున్నారు కానీ కామెంట్ చేయట్లా. చూడండి మంచి పింక్లో కాంట్రాస్ట్ 2399. నాగశ్రీ గారు మిస్ అవ్వడం వల్ల నాగశ్రీ గారు సబ్స్క్రైబర్ వీడియోలోకి వచ్చారండి. అంటే మేడం ఉన్నారు అనుకో, ఇది బాగుంది ఇది బాగాలేదని చెప్తారు కదా, అందుకని లైవ్లో ఇలా ఓపెన్ చేస్తున్నా. మేడం అప్పుడే ఎంట్రన్స్ అవుతున్నారు, చూసే వచ్చేసారు. ఎలా ఉన్నాయి అంటారు కలెక్షన్?
చాలా బాగుంది.
అది క్వాలిటీ చూడండి, హ్యాండ్లూము 2400కి,
అదే అదే ఈవేళ బరువులు అవి పెద్దగా మోయలేకపోతున్నాను.
లైట్ వెయిట్, చక్కగా మంచి కలర్స్ మ్యాచింగ్ చూడండి.
కలర్స్.
ఏ కలర్కి ఆ కలర్ హైలైట్ అనమాట. ఇలా చేద్దామండి వీడియోకి నాగశ్రీ గారి సబ్స్క్రైబర్స్ ఒకళ్ళు వచ్చేసి వీడియో టయానికి చక్కగా వీడియో చేసేటప్పుడు కూర్చోండి. కూర్చోండి మేడం, కూర్చొని చూద్దరు కానీ కూర్చోండి.
ఓ ఆమె అమెరికాలో చూడ చాలా ప్రాపర్ అయిపోయింది ఆవిడ.
అంతేనంటారా?
నాగశ్రీ.
2400 ఈ వెరైటీ అనమాట. ఇది బాగుందంటారా? ఇది బాగుందంట. మీ పేరండి?
సత్యవాణి.
సత్యవాణి గారు చెప్పారు మేడం, సత్యవాణి మేడం గారు చెప్పారు. చాలా బాగుంది 2400కి. నెక్స్ట్ సెమీ వింటేజ్ అండి. సెమీ వింటేజ్లోకి వెళ్ళిపోదాము. వీటికి ఎంత డిమాండ్ ఉంటుందండి అండి, ఎప్పుడు వీడియో చేసినా కూడా మళ్ళీ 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 కావాలని చెప్పని అడుగుతూనే ఉంటారు. ఎప్పటికప్పుడు కొత్త వెరైటీ వస్తూనే ఉంటుంది. 2999కి అద్రహో వెరైటీ అండి. ఇచ్చోండి, బ్లూ గ్రీన్కి బ్లూ మ్యాచింగ్లో చాలా చాలా బాగుంది. నెక్స్ట్ హనీ షేడ్కి స్నఫ్ అనమాట. ఇవన్నీ కూడా లైట్ వెయిట్ సాఫ్ట్ సిల్క్లో వస్తాయండి. 2999లో సూపర్ ఉందండి వెరైటీ. మంచి పీచ్కి బార్డర్ చూడండి ఎంత నీట్గా ఉందో. కలర్స్ అయితే ఒక్కదాని మించి ఒకటి ఉన్నాయండి. ప్రైస్ అన్నీ కూడా ఒకే ప్రైస్లో అనమాట. 2999కి గిఫ్టింగ్ పర్పస్ అయినా మీకు బ్యాక్ సైడ్ కూడా ఏం పట్టడం కానీ ఏమి ఉండదండి. ఆల్రెడీ వివింగ్ అంతా కూడా ఇంటర్లాకే వస్తుంది అనమాట. ఇలా వస్తుంది, కటింగ్ బుట్ట అనే వస్తుంది అనమాట. బ్యాక్ సైడ్ కూడా చూపిద్దాం. ఈ ప్రైస్ కదా ఎలా ఉంటుందో డౌట్ ఏమక్కర్లా. గరిమిల్లా అని చూసినప్పుడు చక్కగా ఓపెన్గా మీరు వీడియో కాల్ కావాలంటే వీడియో కాల్, వాట్సాప్ కావాలంటే వాట్సాప్, మీరు చక్కగా చూసుకొని తీసుకోవచ్చు. 2999కి ఇవన్నీ కూడా చాయిస్ అనమాట. నెక్స్ట్ ఇచ్చేయండి ఎంత బాగుందో, గ్రేకి బ్లూ కాన్సెప్ట్లో. ఇది కదా శారీ అంటే చక్కగా మీడియం బార్డర్ వచ్చి చిన్న వీవింగ్ అండి. పళ్ళు అంటే క్రిస్మస్కైనా న్యూ ఇయర్కైనా పొంగల్కైనా గిఫ్టింగ్ పర్పస్ ఇవ్వాలి అనుకుంటే ఇలా వచ్చేసి వీడియోలోకి 2999లో ఎంత నీట్గా ఉన్నాయి చూడండి. అన్నీ కూడా మంచి కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయండి. 2999కి లైట్ వెయిట్ పట్టులో హ్యాండ్లూమ్ అండి, పక్క హ్యాండ్లూము. వార్పు ప్యూర్ పట్టు వస్తుంది. వెప్ట్ వచ్చేసరికి మనకి కోన్ వస్తుంది అనమాట. లైట్ వెయిట్లో 2999కి వస్తుంది అనమాట. చాలా బాగుంది. నెక్స్ట్ మంచి సూపర్ కలర్ అండి. ఇది చూడండి కృష్ణ కలరు ఎంత డిఫరెంట్గా ఉందో. కలర్స్ అయితే ఒక్కదాని మించి ఒకటి ఉన్నాయండి. ఏ కలర్కి ఆ కలరే. చీరలన్నీ నేను చూసే కొంటాను, కానీ వచ్చిన తర్వాత ఇలా చూస్తుంటే చాలా బాగున్నాయి నాకే అనిపిస్తాయి. చూడండి, గ్యాప్ బార్డర్ వచ్చి మిడిల్ అంతా కూడా బంచిపుట్ట. ఏదైనా ఒకే ప్రైస్ అండి 2999లో. చూడండి అద్దర్హం అనమాట డిజైను. యూజువల్గా అయితే ఇది 3495 పడాలండి. మరి ఒక ఐటమ్ ఒకలాగా ఒక ఐటమ్ ఒకలా ఎందుకులే అని చెప్పని నా మార్జిన్ తగ్గించేసుకొని ఎగ్జాక్ట్ ప్రైస్కి ఇచ్చేస్తున్నాను 2999కి. సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి. ఇది చూడండి ఎంత డిఫరెంట్గా ఉన్నాయో.
ఒక్కొక్కరు 3 4 5 అండి. అసలు వీడియో చేయలేదు, ఓపెనింగ్లో వీడియో చేశాను, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను. ఎప్పటికప్పుడు బుకింగ్ అనమాట. ఇవి వీడియో దాకా రావట్లే ఐటము, వీడియో రాకుండానే బుక్ అయిపోతుంది అనమాట. వీడియోని స్కిప్ చేయకుండా కలెక్షన్ చూస్తే ఇవన్నీ కూడా నీట్గా 2999కి సూపర్ ఉంటాయి. చూడండి, బ్లాక్ విత్ గ్రీన్ కలర్స్ కూడా ఎన్ని శారీస్ ఉన్నా ఇంకో చీర తీసుకోవాలంటే టైప్లోనే ఉంటుంది. ఏ కలర్కి ఆ కలరే. చూడండి, మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవండి. ఒకటి తీస్తే రెండు వస్తున్నాయి. ఏ చీరకి ఆ చీరే బాగుంది. మామూలు ఐటెం పెట్టరున్నా అంటే కలెక్షన్ అంతా పెడుతున్నారు. ఇంకా కొన్ని మాత్రమే పెట్టారు, ఇంకా చాలా ఉన్నాయి. అది ఇలా ఇవన్నీ కూడా ఈ ప్రైస్లో వస్తాయి అనమాట 2999లో. నెక్స్ట్ లైట్ వెయిట్లో సెమీ బ్రెయిన్ క్రేప్లోకి వస్తున్నాయండి ఇవి. ఒక 5-6 శారీస్ ఉన్నాయి. ఇవి ఎప్పుడు డిమాండే. ఈ వీక్ వచ్చిన కలెక్షన్ అనమాట. అంటే ప్లెయిన్ ప్యూర్లో వస్తాయి, షిఫాన్ వస్తుంది, బ్లౌజ్ వచ్చేసరికి ఇలా బ్రొకేడ్ వస్తుంది అనమాట. నెక్స్ట్ ఇది చూడండి, రామా కలర్ బ్లౌజ్ కూడా బ్రొకెట్ బ్లౌజు, ప్లెయిన్ వచ్చి స్టూడెంట్స్కి కాలేజ్ ఫేర్వెల్ పార్టీస్కైనా లేదా జాబ్ హోల్డర్స్కైనా ఇవి రెగ్యులర్ అండి. ఇవి ఎప్పుడు వస్తూనే ఉంటాయి. మీకు కావాలి అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. క్వాలిటీ అయితే చాలా బాగా వచ్చింది ఈసారి. బ్లౌజ్ కూడా చూడండి, బ్రొకెట్ బ్లౌజు మన జకాడ్లా వస్తుంది అనమాట. మీకు ఈ బ్లౌజ్ మల్టీపర్పస్ దేనికైనా యూజ్ చేయొచ్చు. ప్లెయిన్ వస్తుంది. ప్రైస్ మనకి 2195లో. నెక్స్ట్ ఈ లెవెండర్ అండి. నెక్స్ట్ వింటేజ్లోకి వెళ్దాం. జస్ట్ 3 to 4 బిలోలో ఏం లేవా అంటే ఎందుకు లేవండి. ఇవన్నీ కూడా వీడియో లెంత్ అవుతుందని చెప్పని టకటక ఐటమ్ చూపిస్తున్నాండి. ఇవన్నీ కూడా మంచి ఊసీ లైన్స్లో చూడండి, బెస్ట్ ప్రైస్లో వస్తున్నాయి అనమాట. సూపర్ ఉన్నాయి కలర్స్. ఇవన్నీ కూడా మనకి 2995 దగ్గర నుంచి 3500 లోపు వస్తాయండి. ఏ కలర్కి ఆ కలర్ హైలైట్. ఇలాంటి కలెక్షన్ కావాలనుకుంటే Garimella silks, Kukatpally, Vivekananda Nagar, Sumana hospital opposite అండి. ఫాస్ట్ ఫార్వర్డ్లో ఉంది కదా, స్లో మోషన్లో తీస్తున్నాను, మీకు ఫాస్ట్ ఫార్వర్డ్లో ఉంది. ఇది చూడండి ఎంత బాగుందో. ఒక్క దాని మించి ఒకటి ఉన్నాయండి. ఇవన్నీ కూడా మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తున్నాయి. అసలు ఇది చూడండి, అసలు ఎల్లోలో అద్రహం అనమాట. నెక్స్ట్ గ్రీన్ చూడండి, సూపర్ ఉంది. ఓకే, ఒక్క దాని మించి ఒకటి ఉన్నాయండి. ఇవి కొన్ని మాత్రమే, ఇంకా చూడండి ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ కూడా అదే ప్రైస్లో. నెక్స్ట్ ఓన్లీ స్పెషల్ ఐటమ్ అండి, 5995లో కాంట్రాస్ట్ బార్డర్ వచ్చి హ్యాండ్లూమ్ కాన్సెప్ట్లో సూపర్ ఉంది ఐటమ్. 5995లో క్వాలిటీ టూ గుడ్ అనమాట. ఇలా కలెక్షన్స్ అయితే ఒకదాని మించి ఉన్నాయి. మీరు అబ్జర్వ్ చేస్తే మేడం ఉన్నా లేకపోయినా వీడియోకి ఐటమ్ వేరియేషన్ ఇస్తూ ఎప్పటికప్పుడే కొత్త డిజైన్స్ ఇస్తున్నామండి. ఇవన్నీ కూడా 5999కి సూపర్ ఉన్నాయి. తెలుసు కదా, ఇలాంటి కలెక్షన్ కావాలనుకుంటే nagasree diaries subscribe చేయండి. మేడం ఇక్కడ అందుబాటులో ఉన్నా లేకపోయినా మీకు ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్ ఛానల్ ఇవ్వడానికి చూస్తూనే ఉండాలండి. మన టైమింగ్స్ అక్కడ టైమింగ్స్ వేరు అయినా కూడా డేలో లేట్గా ఉంటూ కూడా వీడియోకి ఏం పెడుతున్నారో చూసుకుంటూ నైట్ స్లీప్లోకి వెళ్తున్నానండి. ఇలాంటి కలెక్షన్ మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్. Thank you.